సాయంకాల సమయం. సొదొమ పట్టణ ద్వారమున లోతు ఒంటరిగా కూర్చుండియుండెను. ఆ సమయంలో ఇద్దరు దేవదూతలు మనుష్యుల రూపంలో సొదొమ పట్టణమునకు చేరిరి. లోతు వారిని చూచి లేచి వినయంగా సాష్టాంగ నమస్కారము చేసి చెప్పెను, నా ప్రభువులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి విశ్రమించుడి. దేవదూతలు మొదట అంగీకరించకపోయినా లోతు మిక్కిలి బలవంతము చేయగా వారు అతని ఇంటికి వెళ్ళిరి. లోతు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చెను. వారు భోజనము చేసిరి. కాని ఆ రాత్రి సొదొమ పట్టణమున శాంతి లేదు. బాలురు నుండి వృద్ధుల వరకు పట్టణస్థులందరూ లోతు ఇంటిని చుట్టుముట్టిరి. ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుష్యులు ఎక్కడ? వారిని మా యొద్దకు తీసుకుని రమ్ము అని వారు అరచిరి. లోతు ద్వారమునకు వెళ్లి వేడుకొనెను, అన్నలారా, ఇంత పాతకము చెయ్యకుడి. కాని వారు వినలేదు. కోపంతో తలుపు పగులగొట్టుటకు సమీపించిరి. అప్పుడు దేవదూతలు చేతులు చాపి లోతును ఇంటిలోపలికి తీసుకొని తలుపు మూసిరి. బయటున్న వారికి కనుమబ్బు కలుగజేసిరి. వారు ద్వారము కనుగొనలేక అలసిపోయిరి. దేవదూతలు లోతుతో చెప్పిరి, ఈ చోటు నాశనము చేయుటకు యెహోవా మమ్మును పంపెను. నీ వారందరినీ వెంటనే వెలుపలికి తీసుకుని రమ్ము. లోతు తన అల్లుళ్లను హెచ్చరించెను. కాని అతడు వారి దృష్టికి ఎగతాళి చేయువాని వలె కనిపించెను. తెల్లవారినప్పుడు దేవదూతలు లోతును త్వరపెట్టిరి. అతడు తడవు చేయగా యెహోవా కనికరము చేత దేవదూతలు, నీ ప్రాణము దక్కించుకొనున్నట్లు పారిపొమ్ము, వెనుకకు చూడకుము, పర్వతమునకు పారిపొమ్ము. లోతు సోయరు అను చిన్న పట్టణమునకు తప్పించుకొనుటకు అనుమతి కోరెను. యెహోవా అతని మనవిని అంగీకరించెను. లోతు సోయరుకు చేరినప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను ఆకాశము నుండి అగ్ని మరియు గంధకము కురిపించెను. పట్టణములు సంపూర్ణముగా నాశనమయ్యెను. అయితే లోతు భార్య వెనుకకు తిరిగి చూచెను. ఆ క్షణమే ఆమె ఉప్పు స్తంభమాయెను. దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకొని లోతును నాశనము మధ్య నుండి తప్పించెను. లోతు తన ఇద్దరు కుమార్తెలతో పర్వత గుహలో నివసించెను. వారి వలన మోయాబు మరియు అమ్మోను జన్మించిరి. వారే మోయాబీయులకు మరియు అమ్మోనీయులకు మూలపురుషులు. ఈ కథ మనకు బోధించేది ఏమిటంటే, పాపము నుండి పారిపోవుటలో ఆలస్యం చెయ్యకూడదు. దేవుని హెచ్చరికలను నిర్లక్ష్యం చెయ్యకూడదు. దేవుని కనికరమే మన రక్షణ. ధన్యవాదములు.
ప్రియమైన వీక్షకులారా, ఈ వీడియో మీ హృదయాన్ని తాకినట్లయితే దయచేసి లైక్ చేయండి. దేవుని మహిమను చూపే మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్కు సభ్యత్వం పొందండి.